స్టాపింగ్లో దిగాల్సిన వాళ్ళంతా లేచి నిల్చోండి. త్వరగా బస్సు ఆగబోతుంది.
ఏంటి?
దిగాల్సిన వాళ్ళు దిగి మళ్ళీ ఆపమంటే ఆగదు బస్సు.
భార్యతో మాట్లాడుతున్నావా?
ఏమ్మా, నువ్వేగా ఈ స్టాప్లో దిగాలన్నావు?
నాకు పెళ్ళయ్యి పన్నెండేళ్ళయింది. ఆయన ఇప్పటికీ ఎన్ని తప్పులు చేసినా సరే ఇది వరకు ఆయన సారీ కూడా అడగలేదు.
ఏంటయ్యా టికెట్ ఇప్పుడు తీసుకుంటున్నావు?
ఈ రోజు మనుషులు అలాంటి వాళ్ళు కాదు. చూస్తుంటే ప్రశాంతంగా ఉంది. మీరు చాలా బాగుంటారు.
ఏమయ్యా, టికెట్ తీసుకున్నావా?
ఆ తీసుకున్నావయ్యా.
టికెట్ తీసేశారు.
వెళదామా? ఒక్క నిమిషం సార్, నేను నిన్నే చెప్పాను కదా, ఈరోజు అక్కడ ఛ! ఒక చిన్న పని పడింది. నువ్వు వెళ్ళు, నేను వెనక వస్తాను.
కానీ అన్నయ్య, నేను అక్కడికి ఒంటరిగా ఎలా
భయపడకు సిస్టర్, వాడు చిన్న పిల్లాడు, ధైర్యంగా వెళ్ళు, నేను వచ్చేస్తాను. త్వరగానే వచ్చేస్తాను.
మీరు వస్తారా లేదా? నాకు వేరే బేరం ఉందమ్మా.
వెళ్దాం?
అమ్మా, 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 నేను తనకి ఫోన్ చేసి మాట్లాడాను. తను నన్ను కలవడానికి ఒప్పుకుంది. నువ్వు ఫోన్ చేసి చెప్పమ్మా, నువ్వు చెప్తే తను ఒప్పుకుంటుంది. ఏంటి అమ్మా, నా పరిస్థితి అర్థం చేసుకోమా. తను లేకుండా నేను బతకలేనమ్మా. ఎవరూ చేయకూడని పని నేను చేశాను, కానీ ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయానమ్మా. ముందు నేను చెప్పేది వినమ్మా.
రెండు వందల యాభై రూపాయలు ఇవ్వమ్మా.
చెప్పు గీతు.
ఎంతసేపటిగా కాల్ చేస్తున్నానో తెలుసా?
నేను కొచ్చిలో ఉన్నాను.
నువ్వేం చేస్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు.
నేను అక్కడికి వచ్చాక చెప్తాను.
దయచేసి కాస్త జాగ్రత్తగా ఉండవే.
తర్వాత కాల్ చేస్తాను.
నవీన్ బ్రో కోసం వచ్చారా? రండి, రూమ్ చూపిస్తా.
మనం దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం.
ఉమ్.
సరే, నేను నెక్స్ట్ వీక్ వస్తానులే.
ఇక్కడ నుండి బస్సులు దొరుకుతాయా?
ఏం దొరకదు, ఒక ఆటోని పట్టుకుంటే బస్ స్టాండ్లో దింపేస్తాడు.
ఆ, దానంతరికి ఎవరు డబ్బులు ఇస్తారు?
నేను ఇస్తానులే.
భయపడకండి, రండి, మన చోటే రండి. బీనా అయిందా? సాయంత్రం ఆరు గంటలకు బుకింగ్ ఉంది. హ్యాపీ కదా? ఇదే రూము. <laughs> ఏమైనా కావాల్సి ఉంటే నన్ను అడగండి.
కాస్త వస్తువులు తక్కువగానే ఉంటాయి, కానీ ఓయో కంటే బాగానే ఉంటుంది.
నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తాను.
ఓ, వాష్రూమ్ అక్కడుంది.
ఓకే.
నవీన్.
అసలు నీ సమస్య ఏంటి? ఆ రోజే మొత్తం వదిలేసాం.
ఏమనుకున్నారు మిస్, వీడొక్కడే మీతో పాటు వచ్చి అయ్యో పాపం. ఇప్పుడు మేము పాఠాలు చెప్పచ్చా?
రేయ్ చాలు చాలు, టీచర్కి అంతా అర్థమయ్యేలా చెప్తాను. చూడండి టీచర్, వీడియోలన్నీ వాడి దగ్గర ఉన్నాయి. మేము ఇప్పుడు వాటిని డిలీట్ చేస్తాం, కానీ ఆ తర్వాత మీ దారిలో మీరు వెళ్ళాలి, మా దారిలో మేము వెళ్ళిపోతాం. రే మార్టిన్,
చూసుకో, ఇదేం మ్యాటర్. క్లైమాక్స్ మాత్రమే తీసాం, టైం లేదు మరి, అంతేగా.
ఎలా ఉంది? సూపర్గా ఉందా?
ఆ తర్వాత ఇప్పటి వరకు ఎక్స్ వీడియోస్లో, ఎక్స్ హ్యామ్స్టర్లో, పాన్ హబ్లో ఇది వేయలేదు. అలా వేసుంటే లక్షలు వచ్చుంటాయి.
డొమైన్ మారిస్తే ఎవరు ట్రేస్ కూడా చేయలేరు.
అది లేవు. చూసారా టీచర్, డిలీట్ చేశాను. అండ్ ఇదిగో మెమరీ కార్డ్, దీన్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోండి. ఇంకంతా అయిపోయినట్టే కదా. అన్నట్టు మేము మళ్ళీ మిమ్మల్ని చుట్టుపక్కల్లో కూడా చూడకూడదు.
ఏమంటారు టీచర్? వెళ్ళండి.
బయటికి వెళ్ళవే చెత్త ముండ.
అంత త్వరగా వదిలేస్తావా ఏంటి? మంచిగా ఉన్నవాడిని మూడ్లోకి తెప్పించావుగా.
రే నవీన్ వదిలే. రే మార్టిన్ నువ్వన్నా చెప్పరా.
రే దాన్ని వదిలేరా, అర్థమై ఉంటుందిలే.
రే కాస్త నోరు మూసుకుని నిలబడు.
సరిగ్గా చెప్పారా నువ్వు, అద్దరగొట్టు మామా.
నువ్వు నోరు మూసుకుని ఉండరా కుక్క.
మామా అద్దరగొట్టు. On your mark,
రే నవీన్, అరే వద్దురా.
get set, అద్ది మామా గో.
రే నవీన్, రే మార్టిన్ వద్దురా, చాలా ఓవర్ అయిపోతుంది.
అద్ది అద్ది కొట్రా నవీన్, నువ్వు సింహం రా మామా. రే
నీకేంట్రా, వాడిని ఎంజాయ్ చేయి నువ్వు.
మామా.
బయటికి వెళ్ళవే లంజం ముండ.